ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి అధిక కేటాయింపులు చేయటంపై రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ మొహమ్మద్ ఇస్మాయిల్ బేగ్ ధన్యవాదాలు తెలియజేశారు. tenali కి చెందిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ మొహమ్మద్ ఇస్మాయిల్ బేగ్ సోమవారం మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బడ్జెట్లో ముస్లిం మైనార్టీల సంక్షేమానికి 6,090 కోట్లను కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. మైనార్టీల జీవన ప్రమాణాల పెంపుదలకు ప్రభుత్వ కేటాయింపులు ఉపకరిస్తాయని చెప్పారు. ఆ నిధులు ఏ ఏ శాఖ ద్వారా ఎంతెంత ఖర్చు చేస్తారనేది అధికారులతో సంప్రదించి త్వరలోనే తెలియజేస్తానని చెప్పారు. బడ్జెట్ ప్రసంగంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన పంచాయతీరాజ్ శాఖ ద్వారా గత రెండేళ్లలో చేసిన అభివృద్ధిని వివరించినట్టు గుర్తు చేశారు. తన పనితీరుతో దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తారని ఇస్మాయిల్ బేగ్ అన్నారు. అలాగే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గత సీజన్లో ధాన్యం సేకరణలో మంచి పేరు తెచ్చుకున్నారని చెబుతూ ప్రజల బియ్యం పక్కదారి పట్టకుండా త్వరలో బార్కోడింగ్ విధానాన్ని తీసుకురానున్నట్టు చెప్పారు. అలాగే మేడారం జాతరలో బన్ను విక్రయించిన పేద ముస్లింపై ఫేక్ వీడియో తీసిన వ్యక్తిపై తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చర్యలను ప్రజలకు వివరించాలని కోరారు.
అదేవిధంగా ఈ సంవత్సరం 2026-27 మైనారిటీల అభివృద్ధికి 6,090 కోట్ల రూపాయలు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించడాన్ని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. ఏ విధంగా అయితే మైనారిటీలు ఈ ప్రస్తుతం జీవనాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళ జీవనాన్ని ఇంకొద్దిగా అభివృద్ధి చేసుకోవడానికి ఈ డబ్బు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ 6,090 కోట్లు ఏ ఏ శాఖ ద్వారా ఎలా వచ్చింది, దీని ద్వారా ప్రయోజనం ఎలా పొందాలి అనేది నేను మీడియా ముఖంగా అధికారులతో ఒకసారి సమావేశం నిర్వహించుకొని అది కూడా ప్రజలందరికీ వివరంగా తెలియజేస్తానని, దాని ద్వారా వాళ్ళు ఉపాధి పొందడానికి ప్రయత్నించాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ ఈ నెల 26వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలు కాబోతుంది. ఎంతమంది అయితే గడిచిన సంవత్సరంలో తమ సభ్యత్వాన్ని చేసుకుంటూ ఇతరుల ద్వారా సభ్యత్వాన్ని చేయించారో వాళ్ళందరినీ కూడా మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ 26 నుంచి మొదలయ్యే ఈ సభ్యత్వ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొనాలని, అదేవిధంగా ఇప్పటిదాకా మనం మన స్నేహితులకు లేకపోతే స్నేహితుల స్నేహితులకు ఈ క్రియాశీల సభ్యత్వాలు చేయించాం. రాబోయే ఈ 26 నుంచి జరిగే క్రియాశీల సభ్యత్వంలో మనం ప్రతి గ్రామానికి చేరాలి. ఎందుకంటే దీని ద్వారా కష్టకాలంలో ఏ విధంగా జన సైనికులకు ఆ వస్తున్న డబ్బులు ఉపయోగపడుతున్నాయో ప్రజలకు వివరించి ప్రతి ఒక్క పౌరుని కూడా క్రియాశీల సభ్యుడిగా చేర్చే బాధ్యత మనందరం తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేడారం జాతరలో జరిగినటువంటి ఒక ఇష్యూ మనం సోషల్ మీడియా గమనిస్తున్నప్పుడు ప్రతిరోజు కూడా చూస్తున్నాము. మేడారం జాతరలో ఒక పేద ముస్లిం వ్యక్తి బన్ను రొట్టెలను అమ్ముకుంటుంటే అతని దగ్గరికి ఒక యూట్యూబర్ పోయి ఏ విధంగా అయితే హేట్ వీడియోను తీసి ప్రజల్లోకి వదిలాడో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను తెలంగాణ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాను. మీరు హేట్ స్పీచ్ ఇస్తే మేము చట్టం చేశాము, చర్యలు తీసుకుంటామని అన్నారు. మరి ఇటువంటి హేట్ వీడియోని విడుదల చేసిన ఈ వ్యక్తి మీద తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారో ప్రజలందరికీ తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. యూట్యూబర్స్ ఎవరైనా సరే సమాజంలో మంచి ప్రజల్లోకి చేరే విధంగా చేయాలని, ద్వేషాన్ని పెంపొందించే విధంగా ఇటువంటి వీడియోలను చేసి ప్రజల్లోకి వదలొద్దని ఈ సందర్భంగా నేను యూట్యూబర్స్ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఒకటే, చిన్న చిన్న వ్యక్తులను టార్గెట్ చేసుకొని మనం ఏదో పేరు సంపాదించుకుందాం అనే కంటే కూడా సమాజంలో జరుగుతున్నటువంటి చెడులను, ఏ గంజాయి ద్వారా జరుగుతున్నది అవ్వచ్చు, లేదా కల్తీ కూరగాయల ద్వారా, లేదా కల్తీ ఫ్రూట్స్ ద్వారా జరుగుతున్నటువంటి నష్టాలను ప్రజలకు వివరిస్తూ ఏ విధంగా మనం ప్రజెంట్ ఏ విధంగా అయితే మనం ఆర్థిక భారంలో కూరుకుపోతున్నామో, అప్పుల నుంచి ఎలా బయటపడాలి అనే దాని మీద ఒక విశ్లేషణాత్మకమైన వీడియోలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడే విధంగా యూట్యూబర్స్ వ్యవహరించాలని.